అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. మరి ntr భరోసా పెన్షన్ల పథకం కింద చాలామంది పింఛన్లను అయితే ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. మరి ఎందుకు రద్దు చేశారనేది కారణాలు ఆల్రెడీ మీకు తెలుసు, నేను గతంలో కూడా చెప్పాను. మరి ntr భరోసా పెన్షన్ల పథకం కింద ఎవరికి పెన్షన్లు తొలగిస్తున్నారు, అలాగే మనకు ఇప్పటికీ కూడా అంటే వికలాంగుల పింఛన్లను మాత్రమే ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మరి దివ్యాంగుల పింఛన్ల తనిఖీలలో భాగంగా ఏమైందంటే మనకు చాలామంది ఈ తనిఖీలకు హాజరు కాలేదు. అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా 1వ తారీఖున పింఛన్ ఇచ్చేటప్పుడు వారికి నోటీస్ అనేది జారీ చేస్తుంది. ఆ నోటీసులో మనకు సమయము మరియు తేదీ, అంటే డేటు మరియు టైము రెండు కూడా ఇచ్చి ఈ తేదీన పలానా హాస్పిటల్లో మీరు తనిఖీకి హాజరవ్వాలని చెప్పేసి వారికి ఇచ్చేటువంటి నోటీస్ యొక్క సారాంశం. మరి చాలామంది నోటీస్ తీసుకుని తనిఖీలకు హాజరవుతూ ఉంటే ఇక్కడ చాలామంది ఏంటంటే నోటీసు తీసుకుని తనిఖీలకు వెళ్ళడం లేదు. మరి ఇటువంటి వారి పింఛన్లు అనేది ఈ ఆగస్టు నెలలో మనకు తాత్కాలికంగా ప్రభుత్వం ఆపేసింది, అంటే పక్కన పెట్టేసింది. మీకు పింఛన్ అయితే ఇవ్వలేమని చెప్పేసి పక్కన పెట్టేసింది. మీరు ఎందుకు పింఛన్ తనిఖీకి హాజరు కాలేదని చెప్పేసి అడగడం జరిగింది. మరి కొంతమంది ఇక్కడ ప్రభుత్వం చెప్తున్న వాదన ఏంటంటే కొంతమంది అర్హత ఉండి కూడా ఈ తనిఖీకి హాజరు కాలేకపోవడాన్ని పట్ల ప్రభుత్వం ఏం చెప్తుందంటే మరి ఏదైనా హాస్పిటల్కి వెళ్ళిపోవడమో లేకపోతే మరే ఇతర కారణాలు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉండి కొంతమంది హాజరు కాకుండా ఉంటే కొంతమంది బోగస్ పింఛన్దారులు నిజంగానే వీళ్ళు ఈ పింఛన్కు హాజరు కాలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెబుతూ ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్ల పైన ప్రభుత్వం తాజాగా సరికొత్త సమాచారాన్ని తీసుకొచ్చింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఎదురు చూస్తున్నట్లుగా మనకు 50 సంవత్సరాల పింఛను, అలాగే మనకు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం అనేది కల్పిస్తూ ఉంది. మరి ఎవరి పింఛన్లు తొలగిస్తున్నారు, జిల్లాల వారీగా ఎవరెవరి పింఛన్లు తొలగించేశారు, అలాగే మనకు ఎవరి పింఛన్లను తాత్కాలికంగా వాయిదా వేశారు, అలాగే ఇప్పుడు మొదటిసారి తనిఖీ అంటే మొదటిసారి నోటీస్ తీసుకుని తనిఖీకి హాజరవ్వకుండా ఉంటే మళ్ళీ ఇప్పుడు రెండోసారి మరి నోటీస్ తీసుకుని తనిఖీకి హాజరవ్వచ్చా, ఇస్తారా, రెండోసారి నోటీస్ ఇస్తారా, మరి తనిఖీకి వెళ్ళకపోతే నిజంగానే పింఛన్ పూర్తిగా రద్దు అయిపోతుందా అనే ప్రశ్నలన్నిటికీ కూడా ఈ సమాధానం. అలాగే వికలాంగుల పింఛన్ తనిఖీ ఎలా చేస్తారనేది కూడా మనకు వెళ్ళిన వారికైతే ఇబ్బంది లేదు, వెళ్ళని వారికి తనిఖీ ఏ విధంగా చేస్తారు, తనిఖీ చేసిన తర్వాత మళ్ళీ కూడా మనకు కొత్త సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తారా, లేకపోతే పాత సదరం సర్టిఫికేటే ఉపయోగించుకోవచ్చా, లేదా పాత సదరం సర్టిఫికేట్లో మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఒకవేళ పాత సదరం సర్టిఫికేట్ పోతే మళ్ళీ కూడా మనం తీసుకోవచ్చు అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది సింబల్, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. మరి లైక్ చేసి షేర్ చేసేయండి. తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నేను చెప్పినట్లు ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మీకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేను వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీరు సమాచారాన్ని కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు సంబంధించి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నట్టు కొన్ని అంటే 1,08,000 పింఛన్ల వరకు కూడా ఈ ఆగస్టు నెలలో తొలగించడం జరిగింది. జిల్లాల వారీగా దానికి సంబంధించిన లిస్టులు కూడా ప్రభుత్వం విడుదల చేసింది. గ్రామ వార్డు సచివాలయాలు అందుబాటులో ఉన్నాయి. ఆ లిస్టుల్లో పింఛన్లన్నీ కూడా అంటే ఆ లిస్టులో వివిధ కారణాలు అనమాట. అర్హత లేని వారిని మాత్రమే, అర్హత ఉండి నిజంగా అర్హత ఉండి ఆయనకు పింఛను ఇవ్వకుండా ఆపలేదు. కానీ ఎవరికైతే అర్హత లేదో వారి పింఛన్లను మాత్రమే ప్రభుత్వం ఇక్కడ ఆపివేయడం జరిగింది. మరి వారి పింఛన్లన్నీ కూడా ఆల్రెడీ రద్దయిపోవడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. మరి పింఛన్లు 1,08,000 వరకు కూడా తొలగించేశారు. మరి ఆగస్టు నెలలో మరికొన్ని పింఛన్లు అనేది హోల్లో పెట్టారు. అంటే చాలామంది పింఛన్లు అనేటివి హోల్లో ఉంచారు, పింఛన్ అయితే పంపిణీ చేయలేదు. మరి ఎందుకు హోల్లో ఉంచారని చెప్పి చూస్తే, ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు పింఛను పొందుతున్నారో 6,000 రూపాయలు పింఛను పొందుతున్నటువంటి దివ్యాంగులు 7 లక్షలకు పైగా ఉన్నారు. మరి 7 లక్షల మందిలో కూడా ప్రతి నెల కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే 1, 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ చేసేటప్పుడు పింఛన్ పంపిణీతో పాటుగా నోటీస్ కూడా అందిస్తున్నారు. మరి ఆ నోటీసు మనం తీసుకున్న తర్వాత మనకు ఒక 15 రోజుల టైం ఉంటుంది. ఆ తేదీలో మనకి ఎక్కడైతే హాస్పిటల్ ఇచ్చారో ఆ నోటీసులో అక్కడికి వెళ్ళి మనం తనిఖీ అనేది చేయించుకోవాలి. మరి తనిఖీకి వెళ్ళకపోతే కనుక పింఛన్ అనేది హోల్లో పెట్టేశారు. ఇప్పుడు ఎవరైతే తనిఖీలకు వెళ్ళరో వారి పింఛన్లు హోల్లోకి వెళ్ళాయి. ఎవరైతే తనిఖీలకు వెళ్తారో వారి పింఛన్లన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఈ వికలాంగుల నోటీస్ తీసుకుని మనం పింఛన్కు హాజరైనప్పుడు ఈ వెరిఫికేషన్ ఎలా జరుగుతుందో నేను చెప్తాను. ఎందుకంటే నేను కూడా ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ కాబట్టి నేను ఆల్రెడీ తనిఖీకి హాజరయ్యాను కాబట్టి నేను చెప్తాను మీకు. తనిఖీ ఎలా చేస్తారని చెప్తే, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నర్సులు ఎవరైతే ఉంటారో వారు మన దగ్గర ఆధార్ కార్డు అవి తీసుకుంటారు. మనకు ఒక బుక్లెట్ మాదిరి కొన్ని పేజీలతో కూడినటువంటి ఒక ఫామ్ అయితే ఇస్తారు. మనం బయటైనా తెచ్చుకోమని చెప్తారు డబ్బులకి, లేకపోతే అక్కడే ఉంటే కనుక అందుబాటులో ఉంటే వెల్ఫేర్ అధికారి గారు మనకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ బుక్లెట్ అనేది దాంట్లో మనకు డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. మనం ఒకవేళ మనకు చేత కాకపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి నర్సులకు ఆధార్ కార్డు ఇచ్చేస్తే ఆధార్ కార్డులో చూసి వాళ్ళు అవంతా కూడా ఫిలప్ చేసేస్తారు. తర్వాత మనకు సీరియల్ వైజ్ కూడా పిలుస్తూ ఉంటారు. అంటే మనం అక్కడికి ఏమేమి తీసుకెళ్ళాలి, ఒరిజినల్ సదరం సర్టిఫికెట్, ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా, ఇవి రెండు కూడా ఉండాలి. ఒకవేళ సదరం ఒరిజినల్ లేకపోయినా కూడా జిరాక్స్ అయినా ఉన్నా కూడా పర్వాలేదు, ఎందుకంటే మనకు జిరాక్స్ ఉంటే కూడా చాలు, మనలో మనది ఐడి ఉంటుంది కాబట్టి ఐడితో కొట్టి చూస్తారనమాట అక్కడ. మరి లేదు అది కూడా వీలు కాకపోతే మనకు యూడిఐడి కార్డు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యూనిక్ డిసాబిలిటీ ఐడి కార్డు ఉన్నా కూడా అది కూడా తీసుకెళ్ళచ్చు. మరి సీరియల్ వైజ్ మనకు అక్కడ పిలుస్తారు డాక్టర్ గారు. డాక్టర్ గారు పిలిచినప్పుడు మనల్ని తనిఖీ చేస్తారు, ఏ ప్రాబ్లం ఉంది ఏంటి ఎలా ఏంటి అని తనిఖీ చేస్తారు. ఆ తనిఖీ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మనం ఏం చేయాలంటే అలాగే వచ్చేస్తే కనుక మన తనిఖీ పూర్తి అవ్వలేదు, మన తనిఖీ అనేది అసంపూర్తిగా ఉంది. మరి మీరు తనిఖీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోమని చెప్తారు డాక్టర్లు. వెళ్ళిపోమని చెప్పినప్పుడు మీరేం చేయాలంటే మీరు ఎవరైతే వెల్ఫేర్ అధికారి గారు ఉంటారో వారి దగ్గర మీరు వేలిముద్ర అనేది వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి, చాలామంది చేయట్లేదు. మరి కొంతమంది ముఖం కూడా ఫోటో తీసుకున్నారని చెప్పారు నాకు. మరి ముఖాన్ని కూడా ఫోటో తీసుకుంటారు, ఎందుకంటే వేలిముద్ర రాని ఎడల ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా కూడా పింఛన్దారుని గుర్తింపు తీసుకుంటారు. మరి ఇట్లా వేలిముద్ర అనేది మనం వేసేస్తే అక్కడికి మనకు తనిఖీ అనేది కంప్లీట్ అయినట్టు. ఇది ప్రాసెస్ అనమాట. మొత్తంగా ఈ తనిఖీ ఈ విధంగా జరుగుతుంది. ఎవరైనా ఇప్పుడు కొత్తగా నోటీస్ తీసుకుని తనిఖీకి వెళ్ళాలంటే గుర్తుపెట్టుకోండి, ఒరిజినల్ సదరం సర్టిఫికెట్ ఉండాలి, ఒరిజినల్ ఆధార్ కార్డు రెండు తీసుకోండి. మరి వెల్ఫేర్ అధికారి గారే మీకు ఒక పేజీ ఇస్తారు, అంటే కొన్ని పేపర్లో ఇవి జిరాక్స్ తీసుకొని రండి అని చెప్తారు. ఆ జిరాక్స్ తీసుకోండి. తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అందులో కొన్ని డీటెయిల్స్ అనేటివి మీకు చదువు వచ్చి ఫిలప్ చేసేట్టుగా ఉంటే మీరే ఫిలప్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ రాదు అనుకుంటే అక్కడ ఉన్నటువంటి నర్సులు మీ దగ్గర ఈ పేపర్లన్నీ తీసుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సదరం సర్టిఫికెట్, సదరం జిరాక్స్, ఆధార్ జిరాక్స్, ఈ మీరు తీసుకొచ్చిన జిరాక్స్ పేపర్లు సచివాలయ అధికారి, వెల్ఫేర్ అధికారి గారు మీకు ఏవైతే ఇస్తారో ఆ జిరాక్స్ పేపర్లు అవన్నీ కూడా ఒక సెట్ చేసి అక్కడ తీసుకుంటారు. అక్కడ దాంట్లో ఫిలప్ చేసి ఇస్తారనమాట. ఇది ప్రాసెస్ తనిఖీకి వెళ్ళాలంటే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరైనా సరే నోటీస్ తీసుకుని తనిఖీకి ఇంకా వెళ్లకుండా ఉంటే కూడా ప్రాబ్లం లేదు. ఈ నెలలో మీ పింఛను హోల్డ్లో ఉంచారు, ఇబ్బంది లేదు. మీకు ఏదైనా అనేక కారణాల వల్ల వెళ్ళకపోయి ఉండొచ్చు, ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా మనకు రెండోసారి నోటీస్ అనేది జారీ చేయడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి, మేము సార్ ఇట్లా మేము రాలేకపోయాము, పలానా ప్రాబ్లం ఉంది మాకు, మళ్ళీ కూడా నోటీస్ ఇస్తే మేము పలానా తేదీకి వెళ్తాం ఖచ్చితంగా అని చెప్పంటే కనుక మళ్ళీ కూడా మీకు సెకండ్ నోటీస్ ఇస్తారు, రెండో నోటీస్ ఇస్తారు. మరి రెండో నోటీసు కూడా మీరు వెళ్ళలేకపోతే చివరిగా మూడో నోటీస్ ఇస్తారు. తర్వాత ఈ మూడో నోటీసు కూడా వెళ్ళకపోతే మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారు. మనకు 3 నెలల టైం పింఛన్కి తీసుకోకుండా ఖచ్చితంగా మూడో నెలలో మీరు పింఛన్ తీసుకోవాలి. ఇట్లా తీసుకుంటేనే మీకు పింఛన్ ఉంటుంది తప్ప లేకపోతే పింఛన్ అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది. మరి ఇట్లా ఒకసారి నోటీస్ తీసుకుని వెళ్ళని వారు ప్రాబ్లం లేదు. మీరు కంగారు పడుతున్నారు చాలామంది, మాకు అవకాశం ఇస్తారా ఇరా అనేసి. మీరు ఖచ్చితంగా రెండో నోటీస్ ఇస్తారు. నోటీస్ తీసుకుని తనిఖీకి హాజరవ్వండి. మీకు ఒరిజినల్గా ఉంటే, అంటే మీకు లోపం అనేది ఉంటే ఖచ్చితంగా మీ పింఛన్ ఉంటుంది, లేకపోతే కనుక మీ పింఛన్ అనేది తీసేస్తారు. మరి 1,08,000 పింఛన్లు పోయాయంటే అర్థం చేసుకోండి. ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒక 100 పింఛన్లు తనిఖీ చేస్తుంటే అందులో 20 పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ మనకు తనిఖీలు చేసే టైంలో బోగస్ పింఛన్లు బయటపడుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఏప్రిల్ నుంచి కూడా సదరం సర్టిఫికెట్ల జారీని ప్రారంభించింది. మళ్ళీ తనిఖీలు కూడా చేస్తుంది. ఓ పక్క సదరం సర్టిఫికెట్లు కొత్త వారికి ఇస్తూనే ఇక్కడ తనిఖీలు చేస్తుంది. ఇప్పుడు ఏమైందంటే చాలామంది ఎవరైతే తనిఖీకి వెళ్ళొచ్చారో వారిలో 40% కంటే పైన ఉంటేనే మనకు పింఛన్ 4,000 రూపాయలు 6,000 రూపాయలు వస్తుంది ప్రతి నెల కూడా. మరి 80% కంటే పైన ఉంటే 15,000 రూపాయలు వస్తుంది. మరి ఈ పింఛన్ తనిఖీకి వెళ్ళిన వారిలో అప్పుడెప్పుడో సర్టిఫికెట్ ఇచ్చారు. మరి అప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళకు పూర్తిగా ఏదో కొద్దిగా వైకల్యం ఉండి వాళ్ళు బాగుండుంటారు అప్పట్లో. మరి అట్లా ఉండి ఇప్పుడు పూర్తిగా నడవలేని స్థితి, మంచానికే పరిమితం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వారికి ఏంటంటే పర్సంటేజ్ అనేది ఎక్కువ వేస్తున్నారు డాక్టర్లు. అంటే పరిస్థితి ఇలా ఉంది, వీరు 15,000 రూపాయలు వస్తుందన్నమాట. 80% కంటే పైన కనుక పింఛను అంటే సదరం సర్టిఫికెట్లో వస్తే మీకు 15,000 రూపాయల పింఛను వస్తుంది ప్రతి నెల కూడా, మీకు ఇబ్బంది లేదు. మరి ఇట్లా ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. మరి ఈ విధంగా మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. రెండోసారి అవకాశం ఉంది. మరి మీకు ఇప్పుడు కొత్తగా సదరం సర్టిఫికెట్ల జారీని 25 గత నెల 25 నుంచి ఇస్తామని చెప్పినా కూడా సదరం సర్టిఫికెట్ల జారీని అయితే ప్రభుత్వం పంపిణీ చేయలేకపోయింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, సదరం కూడా జారీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి కొత్త పింఛన్ల పైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ నెలలోనే మరొక కేబినెట్ మీటింగ్ ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మీకు ఈ పింఛన్లు అనేటివి పంపిణీ చేయడానికి ఆదేశాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ntr భరోసా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.